పృథ్వీ ఎంత జెన్యూన్ పర్సనో మనందరికీ తెలిసిందే. టాప్ 5కి కూడా పృథ్వీ వెళ్తాడని అనుకున్నాం. కానీ వైల్డ్ కార్డ్స్‌ని పంపించే క్రమంలో పృథ్వీ ఆగిపోయాడని తెలుస్తుంది. అయితే నిన్న రామ్ చరణ్, నాగార్జున వచ్చిన క్రమంలో పృథ్వీ విష్ణుప్రియ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా అంటే అవుననే తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అంటే రామ్ చరణ్‌తో మాట్లాడుతున్న సమయంలో విష్ణు మీలాగే నన్ను కూడా నా కాబోయే మొగుడు గుర్రం మీద వచ్చి నన్ను తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను అని చెప్తుంది. ఆ సమయంలో అక్కడున్న పృథ్వీ ఏమంటాడంటే పృథ్వీని లేపి నాగార్జున, ఏంటి పృథ్వీ నీకు హార్స్ రైడింగ్ వచ్చా అంటే రాదు సార్ కానీ నేర్చుకుంటా అని విష్ణు కేసు చూసి చెప్పడంతో అందరూ ఒక్కసారిగా గొల్లుమని అరుస్తారు. అయితే అప్పుడు వెంటనే నాగార్జున మరి నేర్చుకోవాలి కదా విష్ణు కోసం అన్నట్టుగా మాట్లాడతారు. సో దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే సార్ నేను ఏదన్నా క్యారెక్టర్ కోసం అయితే నేర్చుకుంటాను కానీ ఉత్తిగా అయితే నాకు అక్కర్లేదు సార్ హార్స్ రైడింగ్ అని ఉండొచ్చు. కానీ నేర్చుకుంటాను అని చెప్పేసి విష్ణు కేసు చూసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో విష్ణు ఫ్యాన్స్, పృథ్వీ ఫ్యాన్స్ ఇద్దరు కలిపి ఉన్న ఫ్యాన్స్ హ్యాపీ హ్యాపీ ఫీల్ అయిపోయారు. నిజంగా పృథ్వీని కనుక విష్ణు ఇష్టపడినట్టయితే వాళ్ళిద్దరూ ఒకటైతే అంతకన్నా కావాల్సింది మరొకటి ఉండదు.